హలో అండి, ఎటువంటి మసాలా లేకుండా ఎండు చేపలు టమోటా కూర ఇలా చేయండి, చాలా బాగుంటుందండి ఈ కూర. వండిన వెంటనే తినకుండా ఒక గంట ఆగి తింటే మంచి రుచిగా ఉంటుంది. ఎలా తయారు చేసుకోవాలో సింపుల్గా ఈ కర్రీని చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకుని ఒక మూడు టేబుల్ స్పూన్ల వరకు నూనె వేసుకుని, నూనె బాగా వేడయ్యాక ఒక పావు టేబుల్ స్పూన్ పసుపును వేసుకుని పసుపు కాస్త పచ్చిదనం పోయేంత వరకు వేయించుకోండి ఈ విధంగా. తర్వాత కడిగి శుభ్రం చేసుకున్నటువంటి ఎండు చేప ముక్కలన్నీ కూడా వేసేసుకుని ఒకవైపు వేగిన తర్వాత మరొక వైపు కూడా తిప్పుకుంటూ వేయించుకోవాలి. మంచి రంగు వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఎర్రగా అంటే గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. చూడండి, ఇలా ఒకవైపు వేగాక మరొక వైపు కూడా తిప్పుకుని వేయించుకోవాలి. చాలా బాగుంటుందండి ఈ ఎండు చేపలు టమోటా కూర. అసలు సింపుల్గా చేసుకోవడం వల్ల మంచి రుచిగా ఉంటుందన్నమాట. అస్సలు మసాలాలు వేయకుండా ఇలా ఒక్కసారి చేయండి, మంచి ఫ్లేవర్తో ఉంటుందన్నమాట కర్రీ అయితే. ఇలా ఒకవైపు వేగాక మరొక వైపు కూడా తిప్పుకుని బాగా వేగిన తర్వాత తీసేసుకుని ఒక గిన్నెలో వేసుకోండి ఈ ముక్కలన్నిటినీ కూడా. చూడండి, ఇలా వేయించుకుంటే సరిపోతుంది మనకు. నూనె అదే నూనెలోని కొద్దిగా మెంతులు వేసుకోండి, ఎందుకంటే చింతపండు పులుసు వేస్తాం కనుక మెంతులు వేస్తే రుచి అన్నది చాలా బాగుంటుంది. తర్వాత పెద్ద ఉల్లిపాయలు రెండు ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. మూడు పచ్చిమిర్చిని కూడా ఇలా పొడవుగా కట్ చేసి వేసుకోండి. మనం వేసుకున్నటువంటి ఉల్లిపాయ ముక్కలు చాలా త్వరగా మగ్గడానికి సాల్ట్ వేసుకోవాలి. ఉప్పు ఇప్పుడే వేసుకుని మగ్గించుకోండి. కళ్ళుప్పు వేసుకుంటే కూర మంచి రుచిగా ఉంటుంది. ఇలా వేసుకుని చక్కగా మీరు మూత పెట్టుకుని మధ్య మధ్యన కలుపుకుంటూ ఈ ఉల్లిపాయ ముక్కలు మగ్గించుకుంటే సరిపోతుంది. మనకి మరీ ఎక్కువగా వేగవసరం లేదు ఈ కూరకి. ఉల్లిపాయ ముక్కలు అనేవి మగ్గితే సరిపోతుంది. తర్వాత మూడు టమోటాలు తీసుకుని ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. చూడండి, టమోటా ముక్కలు వేసుకున్న తర్వాత ఒకసారి ఈ విధంగా కలుపుకోండి. కలుపుకొని మూత పెట్టేసుకుని చక్కగా మధ్య మధ్యన కలుపుతూ మగ్గించుకోండి. చూడండి ఈ విధంగా. ఇప్పుడు గరిటె తీసుకుని ఈ టమోటా ముక్కల్ని మెదుపుకోండి. అప్పుడు మనకి గ్రేవీ అనేది మంచిగా వస్తుంది, రైస్లో కలుపుకోవడానికి బాగుంటుందన్నమాట. చూడండి, ఇలా చక్కగా మెదుపుకున్న తర్వాత ఒక రెండు టేబుల్ స్పూన్ల కారం వేసుకోండి. లేదు అంటే మీరు ఎంతైతే కారం తింటారో దాని ప్రకారంగా వేసుకోండి. ఇలా కారం వేసుకున్న తర్వాత ఒక రెండు నిమిషాల పాటు ఈ విధంగా కలుపుకుంటూ ఉడికించుకోండి కూరని. ఇలా రెండు నిమిషాల తర్వాత ఒక చిన్న గ్లాస్తో నీళ్ళు, అలానే చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును కూడా వేసుకోవాలి. ఈ కూరకి చింతపండు వేసుకుంటేనే రుచిగా ఉంటుందన్నమాట. మరీ ఎక్కువగా వేసుకోవద్దు. ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు రసం వేసుకుంటే బాగుంటుంది. ఇలా చింతపండు రసం వేసుకుని ఒకసారి కలుపుకుని మూత పెట్టేసుకుని ఒక ఐదు నిమిషాల పాటు ఈ కూరని ఉడికించుకోండి.
ఈ విధంగా ఒకసారి కలుపుకున్న తర్వాత చూడండి, ఐదు నిమిషాలకి నూనె పైకి తేలింది కదా. ఇప్పుడు మనకి ముందుగానే వేయించి పెట్టుకున్నటువంటి ఎండు చేప ముక్కలన్నీ కూడా వేసేసుకుని మరొక ఐదు నిమిషాల పాటు ఉడికించుకుంటే ఎంతో రుచికరంగా ఉండే ఎండు చేపలు టమోటా కూర రెడీ అవుతుంది. అస్సలు మసాలాలు వేయకుండా అలానే కొత్తిమీర అలాంటివి ఏవి కూడా దీనికి అవసరం లేదండి. ఈ కూర ఎలా చేసుకుంటేనే రుచిగా ఉంటుంది. ఒక్కసారి మీరు ఎలా ట్రై చేయండి, ఖచ్చితంగా మీకు నచ్చుతుంది. మళ్ళీ మళ్ళీ చేస్తూనే ఉంటారండి ఈ సింపుల్గా టమోటో ఎండు చేపల కూర అనేది. చూడండి, చూస్తుంటేనే మనకి నోరూరిపోతుంది. గ్రేవీ కూడా మనకి చక్కగా రెడీ అయింది. రైస్లో కలుపుకోవడానికి కూడా చాలా చక్కగా సరిపోతుంది అన్నమాట. చూడండి, ఇలా ఉన్నప్పుడే మీరు స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. వెంటనే తినకుండా ఒక గంట ఆగి తినండి, మంచి రుచిగా ఉంటుంది కూర అయితే. అలానే మన వీడియోస్ నచ్చితే మన ఛానల్ని లైక్ చేయండి.